హలో అందరికీ, welcome to our channel. ఈరోజు మార్వాడి స్టైల్ ఆలు సమోసా అలాగే హనీ సాస్ అనేది నేనైతే ప్రిపేర్ చేస్తాను. మీరు చూస్తున్నారు కదా ఎంత మంచిగా వచ్చాయో, సూపర్ టేస్ట్ ఉన్నాయి. దాంట్లో లోపల స్టఫింగ్ కానీ హనీ సాస్ కానీ సేమ్ వాళ్ళు ఎలా అయితే వాళ్ళ దగ్గర మనం కొనుక్కొని తిన్నప్పుడు ఏ టేస్ట్ అయితే ఉంటుందో అలాగే టేస్ట్ అయితే వచ్చిందండి. కొంచెం షేప్ మిస్ అయింది కానీ ఆ మొత్తం అయితే టేస్ట్ అయితే సూపర్ ఉంది. నేను ఆల్రెడీ నాకైతే బాగా ఇష్టం అనమాట ఆలు సమోసా. అయితే ఇదైతే ఈరోజు ప్రిపేర్ చేస్తాను. ఈరోజు ఒక మంచి మాట, ఏదైనా గొప్పది సాధించాలనుకున్నప్పుడు శ్రమించే స్వభావం, విమర్శలు భరించే సహనం ఉండాలి. ఈరోజు మంచి మాట అయితే ఇదండి. ఏదో రకంగా నేను అనుకున్న స్థాయికి నేను రీచ్ అవ్వాలని నా వంతు ప్రయత్నిస్తూ, అలాగే ఒక మంచి మంచి మాట అనేది చెప్పాలని నేనైతే ప్రయత్నిస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do subscribe my channel. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను పెట్టిన రెసిపీస్లో ఏమైనా మార్పులు చేర్పులు ఏమైనా చేయాలనుకుంటే మీరు నాకు కామెంట్ చేయొచ్చు. మీకు ఏం వంటకాలు కావాలో మీరు దయచేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే అవి ఆ రెసిపీస్ చేయడానికి ట్రై చేస్తాను. ఈరోజు రెసిపీ మార్వాడి స్టైల్ ఆలు సమోసా అలాగే హనీ సాస్ అండి. చాలా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మీరు కూడా డెఫినెట్లీ ట్రై చేసేసి అవి మీకు ఎలా వచ్చాయో చెప్పండి. ఇప్పుడైతే ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, అది ఎలా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఆలు సమోసాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బాయిల్ చేసిన పొటాటోస్ అనమాట, నాలుగైతే తీసేసుకున్నాను, ఉడకబెట్టేసాను. అలాగే ఒక స్పూన్ ధనియాలండి, అలాగే ఒక స్పూను సోంపు, అలాగే ఒక హాఫ్ స్పూను మిరియాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ వాము, అలాగే 5 పచ్చిమిర్చి, అలాగే 1 ఇంచ్ అల్లం ముక్క, ఒక గుప్పెడు కొత్తిమీర. ఇవైతే దాని అలాగే డ్రై ఆమ్చూర్ పౌడర్ అంటే డ్రై మ్యాంగో పౌడర్ అండి, బయట పచారీ షాప్స్లో దొరుకుతాయి. అదొక స్పూన్ అయితే నేను వాడుతున్నాను. అలాగే చిటికెడు ఇంగువ. ఇవన్నీ ఆలు సమోసాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఒకసారి నోట్ చేసేసుకోండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ధనియాలు వేసేసుకోవాలి. అలాగే సోంపు, జీలకర్ర కూడా వేసేస్తున్నాను. కొత్తిమీర కూడా యాడ్ చేసేయండి మిక్సీలోనే. అలాగే పచ్చిమిర్చి, 1 ఇంచ్ అల్లం ముక్క వేసేస్తున్నాను. మిరియాలు, సోంపు కూడా వేసేస్తున్నాను. మీరు చేసే క్వాంటిటీని బట్టి కారం అనేది వేసుకోండి, స్పైస్. అలాగే కొంచెం ఒక చిటికెడు ఇంగువ కూడా దీంట్లోనే వేసేస్తున్నాను.
ఆమ్చూర్ పౌడర్ కూడా ఒక టీ స్పూన్ దాకా వేసేసాను. ఇది మొత్తం మెత్తగా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని, మరీ మెత్తగా కాదు, ఆ బరకగా అంటే కచ్చాబిచ్చగా మనం మిక్సీ ఆడేసుకొని బౌల్లోకి తీసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేయాలన్నమాట. ఇదైతే ఇప్పుడు ఆలు సమోసాకి లోపల స్టఫింగ్ ఉంటుంది కదా, ఆ స్టఫింగ్కి ముందు ఇది మసాలా అండి. ఇది ఇలా పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి బాండి పెట్టి, బాండి హీట్ అయ్యాక ఆయిల్ అనేది యాడ్ చేసేసుకోవాలి. కొంచెం వాటర్ ఉన్నాయి, కొంచెం వాటర్, ఆ వాటర్ అంతా బాండీలో ఇంకిపోయిన తర్వాత పాన్ అయితే కంప్లీట్గా హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి, పాన్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఒక 3-4 టేబుల్స్ దాకా ఆయిల్ పట్టిద్దండి, టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ పట్టిద్ది. ఇప్పుడు ఇందాక మిక్సీ పట్టుకున్న ఆ మసాలా ఉంది కదా, ఆ మసాలా అంతా దాంట్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచి అరోమా వస్తుంది అసలు, మంచి లైట్గా మనం వేగుతుండగానే చాలా మంచి స్మెల్ అనేది వస్తుందండి. చాలా బాగుంటుంది ఆ స్మెల్. ఎందుకంటే సోంపు, ధనియాలు, జీలకర్ర, వాము, ఇంగువ, ఆమ్చూర్ పౌడరు, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర ఇవన్నీ వేసాం కదా, కొంచెం సాల్ట్, మంచి స్మెల్ వస్తుంది. మిరియాలు ఇలా మంచిగా వేయించేసుకోవాలండి. చక్కగా పచ్చివాసన పోయి మంచి స్మెల్ వస్తుంది అనమాట. అప్పటి వరకు వేయించేసుకోవాలి. చక్కగా లైట్గా గోల్డ్ రంగులోకి వచ్చే వరకు వేయించేసుకోవాలి. చూడండి, కలర్ అయితే చేంజ్ అయిందనమాట. అడుగంటేస్తుంది. మంటను మడికి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఇది ఫ్రై అవటానికి ఒక 2 మినిట్స్ అయితే టైం పట్టిద్ది అనమాట, ఎక్కువ టైం పట్టదు. ఇప్పుడు ఆలూస్ ఉన్నాయి కదా, 4 అయితే ఆలూస్ తీసేసుకున్నాను. అవి ఇలాగ గరిటతో ఇలా చిన్న చిన్న ముక్కలుగా స్మాష్ చేసేయండి. మరీ మెత్తగా వద్దు, అక్కడక్కడ ఆలూస్ తగులుతూనే ఉంటేనే బాగుంటాయి అన్నమాట. అందుకనే నేనైతే జస్ట్ అలా అలా జస్ట్ స్మాష్ చేశాను అంతే. ఇలా స్మాష్ చేసి మనం వేయించుకున్న మసాలా అంతా ఆలూకి పట్టే విధంగా మంచిగా కలిపేసుకోండి. ఇలా రౌండ్గా కలిపేసుకోండి మొత్తం. ఇది ఒక 1 మినిట్ మగ్గితే చాలన్నమాట, ఎక్కువసేపు అవసరం లేదు. ఎందుకంటే ఆలూస్ ఆల్రెడీ బాయిల్ చేసినవి కాబట్టి. అసలు స్టఫింగ్ అయితే నిజంగా నేను చెప్తున్నా కదా, చాలా టేస్ట్ బాగుంది. మా వారు అసలు ఆలు సమోసా ఇష్టపడరు, అలాంటిది నేను ఆయన వచ్చేసరికి లేట్ అయిపోయింది, 10 అయిందనమాట. అప్పటికప్పుడు వేడిగా వేయించి ఇస్తే చాలా బాగుంది టేస్ట్ అని చెప్పి అన్నారు.
నాకైతే సాల్ట్ తగ్గినట్టు అనిపించింది, సాల్ట్ కొంచెం యాడ్ చేస్తున్నాను స్టఫింగ్లోకి. చూసి యాడ్ చేసుకోండి, సాల్ట్ ఎక్కువ అవ్వకుండా సరిపడా మీ రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. నాకైతే కొంచెం తగ్గినట్టు అనిపించింది, అందుకే నేనైతే సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకుందాం మొత్తాన్ని. ఇలా రౌండ్గా కలిపితే ఏంటంటే ఈవెన్గా కలిసిద్దని నేనైతే ఇలా కలుపుతాను అనమాట. ఇలా నీట్గా కలిపేసుకోవాలి. ఇలా మంచిగా కలిపేసుకొని అడుగంటేస్తుందండి. ఎప్పుడైతే మనం ఆలు వేసామో ఆయిల్ అనేది పీల్చేసుకుని అడుగంటేస్తుంది. ఇలా ఒకసారి కలిపెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని రూమ్ టెంపరేచర్లోకి వచ్చే వరకు చల్లారి పెట్టేసుకోవాలి. ఇదైతే నేను చల్లారి పెట్టేస్తున్నాను. కంప్లీట్గా రూమ్ టెంపరేచర్లోకి వచ్చే వరకు చల్లారి పెడితేనే మనం అది సమోసాలో పెట్టినప్పుడు, స్టఫింగ్ పెట్టినప్పుడు అది బయటికి రాకుండా ఉంటుంది అనమాట. వేడి మీద పెడితే బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఆ మసాలా స్టఫింగ్ చల్లారే లోపల మనం పిండి కలిపేసుకుందాం సమోసాకి. ఇదిగోండి, ఒక 250 గ్రామ్స్ నేను మైదా అయితే తీసుకున్నాను. మీరైతే గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు, పర్వాలేదు. నేనైతే మైదా యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు ఒక స్పూను వాము ఇలా నలిపి వేసుకోండి. అప్పుడు వాము మనం ఎప్పుడైతే నలుపుతామో అప్పుడు అది వాము అనేది కాస్త పౌడర్లా అయ్యి మంచి ఫ్లేవర్ ఇస్తుంది అనమాట. అందుకని నేనైతే అలా నలిపి వేసాను. కొంచెం సాల్ట్, ఆల్రెడీ స్టఫింగ్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి పైన సమోసాకి సాల్ట్ ఎక్కువ పట్టదు, ఏదో లైట్గా ఉంటే చాలన్నమాట. కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ దాకా వేసాను. వేసి మొత్తాన్ని మిక్స్ కలిపేసుకోండి. నేను చూపిస్తున్నాను చూడండి, మంచిగా కలిపేసుకోండి. ఇలా ఇలా కలిపేసుకొని సాల్ట్, వాము, ఆయిల్ మొత్తం పిండికి పట్టే విధంగా కలిపేసుకొని మనం ఎలా అయితే చపాతీ పిండికి ఏ కన్సిస్టెన్సీ అయితే వస్తుందో పిండి, అదే కన్సిస్టెన్సీ అయితే రావాలండి దీనికి. అలాగే పిండి కలిపేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ మనం పిండి అయితే కలిపేసుకోవాలి. వాటర్ ఎక్కువ అవ్వకుండా చూసుకోండి, జాగ్రత్తగా వాటర్ అనేది యాడ్ చేసుకుని కలిపేసుకోండి. వాటర్ ఎక్కువ అవ్వకుండా నీట్గా కలిపేసుకోండి. చపాతీ పిండి కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలిపేసుకుని పిండి నీట్గా. ఈ పిండి కలిపిన తర్వాత మూత కానీ లేదంటే తడిపిన క్లాత్ కానీ వేసి ఖచ్చితంగా 10 మినిట్స్ అయితే నానబెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇలా స్మాష్ చేస్తున్నాను, ఎక్కడ చేతికి అంటుకోకుండా నీట్గా అయితే పిండి అయితే ఇలా కలిపేసుకున్నాను. ఖచ్చితంగా ఇది మూత కానీ లేదా తడి క్లాత్ కానీ పెట్టి 10 మినిట్స్ అయితే కంపల్సరీ నానబెట్టాలండి. పిండి ఎంత నానితే అంత టేస్ట్ అనేది వస్తుంది, అంత గుల్లతనం కూడా వస్తుందండి.
ఇది నానబెట్టుకునే లోపల, పిండి నానే లోపల హనీ సాస్ ప్రిపేర్ చేసుకున్నాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేడి నీళ్ళలో నానబెట్టుకుని దాన్ని గుజ్జు తీసుకుని బౌల్లోకి తీసేసుకున్నాను. అలాగే 4 నుంచి 5 టేబుల్ స్పూన్స్ దాకా హనీ అనేది తీసుకున్నాను. నేను ఇది ఫ్రిడ్జ్లో పెట్టాను, అందుకని మీకు గట్టిగా కనిపిస్తుంది. ఇది ప్యూర్ హనీ అండి. అలాగే చిల్లీ ఫ్లేక్స్ వచ్చేసరికి 2 టేబుల్ స్పూన్స్ అయితే తీసుకున్నాను. అలాగే సన్నగా తరిగిన 1 ఇంచ్ అల్లం ముక్క, అలాగే పెద్ద వెల్లుల్లి రెబ్బలు ఒక 2, ఒక మూడు తీసుకొని అలా సన్నగా తరిగాను. అలాగే మిరియాలు, ధనియాలు, సోంపు, జీలకర్ర ఈ 4 కలిపి మిక్సీ కచ్చబిచ్చగా పట్టి నేనైతే 1 టేబుల్ స్పూన్ అయితే తీసుకున్నానండి. ఆ పౌడర్ని మంచిగా అసలు మంచి టేస్ట్ అయితే అసలు వీటి మూలంగానే, మిరియాలు, ధనియాలు, సోంపు మూలంగానే టేస్ట్ అయితే ఈ హనీ సాస్కి యాడ్ అవుతుందన్నమాట. చూసేయండి ఒకసారి ఇంగ్రీడియంట్స్ అన్నీ, వేరే లెవెల్లో ఉంది అసలు సాస్ అయితే చాలా బాగా కుదిరింది. ఇదిగోండి, ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పట్టి ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అల్లం, తరిగిన అల్లం వెల్లుల్లి వేసేసుకొని కొంచెం లేత గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోండి. కొంచెం వేగితే చాలు అనమాట, ఎక్కువ వేగవసరం లేదు. ఈ వేగుతుంటేనే మంచి స్మెల్ అనేది వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది స్మెల్. ఇలా ఆయిల్లో మంచిగా లేత గోల్డ్ కలర్లోకి వస్తే చాలండి. ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించేసుకున్నాక ఇందాక మీకు చూపించిన ఇంగ్రీడియంట్స్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందాక ధనియాలు, మిరియాలు, సోంపు ఇవన్నీ 3 మిక్సీ పట్టి పౌడర్ చేసుకొని ఆ స్పూన్ తీసుకున్నాను కదా, అది వేసేస్తున్నాను. అది కూడా దీంట్లోనే ఫ్రై అవ్వనివ్వాలి మంచిగా. అసలు ఆ స్మెల్ అయితే అసలు ఎంత బాగా వస్తుందోనండి, అసలు చాలా బాగా వస్తుంది. ఇప్పుడు చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసేసుకోవాలి. దీంట్లో మనం కారం ఇంకా యాడ్ చేయం కాబట్టి ఇదే ఇంకా స్పైసెస్ అండి. ఎందుకంటే మిరియాలు, చిల్లీ ఫ్లేక్స్ ఇవే స్పైస్ అనేవి సరిపోతాయి. ఇలా వేయించేసుకొని మంచిగా కొంచెం కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు రోస్ట్ చేసేసుకుంటే చాలు. ఇలా వేయించేసుకోండి చక్కగా.
ఇప్పుడు చింతపండు గుజ్జు కూడా దీంట్లో వేసేద్దాము. వేసేసి ఒక 3 మినిట్స్ పాటు బాయిల్ చేసుకుంటే చాలు. మీకు కూడా ఆలు సమోసా ఇష్టమేనండి? నాకైతే చాలా ఇష్టం అనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఈ రెసిపీ చేద్దాం చేద్దామని, నాకైతే ఇవాళ కుదిరిందనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే మన చేతులతో మనం చేసుకొని తింటే అదొక తృప్తి కదా, బాగా అనిపిస్తుంది. మనం చేసిన రెసిపీ కూడా ఎవరికి అదే ఇప్పుడు ఉన్నారు కదా మా పిల్లలు కానీ మా వారు కానీ తిని బాగుందిరా అంటే అదొక హ్యాపీనెస్ అనమాట. నాకు అలా వాళ్ళ నోట్లో నుంచి ఆ మాట రావటం ఇష్టం, అందుకనే చేస్తానన్నమాట. అలాగే వాళ్ళతో పాటు మీరు కూడా నా రెసిపీని చూసి ఒక లైక్ ఇస్తారని కోరుకుంటున్నాను. ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసి సాల్ట్ కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసేసి నేనైతే సాల్ట్ చెక్ చేసుకున్నాను. సాల్ట్ అయితే ఇంకొంచెం పట్టిద్ది అనిపించింది, అందుకే సాల్ట్ యాడ్ చేశాను. ఇదైతే 3 మినిట్స్ బాయిల్ అవ్వనివ్వాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరగనిచ్చుకోండి. దాని తర్వాత 4 to 5 tablespoons honey తీసుకున్నాను కదా, అది కూడా దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. హనీ ఎప్పుడైతే యాడ్ చేస్తామో దగ్గర పడిపోద్దండి. మంచిగా కలుపుతూ బాయిల్ అవ్వనివ్వండి. స్మెల్ అయితే అసలు అదిరిపోతుంది అనమాట, చాలా బాగుంది స్మెల్ అయితే, కమ్మగా అసలు భలే వస్తుంది అసలు స్మెల్. ఆ స్మెల్కి తినాలనిపించేస్తుంది. ఇలాగా రౌండ్గా మిక్స్ చేస్తూ బాయిల్ చేసేసుకోండి. మొత్తం అదంతా మెల్ట్ అయిపోయి దాంట్లో కలిసిపోవాలన్నమాట హనీ అంతా. ఇదైతే బాయిల్ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే స్వీట్ ఒకసారి చెక్ చేసుకొని స్వీట్ తగలకుండా పుల్లగా ఉంటే మనకి 1 టేబుల్ స్పూన్ షుగర్ అయితే యాడ్ చేసుకోండి. ఒకసారి నేను టేస్ట్ చెక్ చేస్తాను. చెక్ చేసి దాని తర్వాత సరిపోతే నేను కూడా 1 టేబుల్ స్పూన్ షుగర్ అనేది యాడ్ చేస్తాను. సరిపోలేదండి, షుగర్ అయితే సరిపోలేదు, అందుకనే 1 టేబుల్ స్పూను షుగర్ అయితే యాడ్ చేశాను. చూసారా ఇలా బబుల్స్ వస్తున్నాయి. ఇంకో 1 మినిట్ అయితే ఇలాగా బాయిల్ అవనివ్వాలి. చూడండి దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు చిటికెడు ఇంగువ దీంట్లో వేసుకోవాలి. ఇంకా నేను చూపించిన విధంగా ఇంగువ అయితే యాడ్ చేసుకోండి. ఇదైతే డైజెషన్ అసలు డైజెషన్ మంచిగా అయిపోద్ది. ఎందుకంటే మనం ఆలు సమోసాలో జీలకర్ర వాము ఇవన్నీ వేసాం, దీంట్లో కూడా వేసాం కదా డైజెషన్కి సంబంధించిన ఇంగువ. సాస్ అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాను. దాని తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. ఈ మనం ఇప్పుడు నార్మల్గా సమోసాలు వేయించుకు మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. వాటిలో ఫ్రై అవటానికి సరిపోయిద్దా లేదో ఒకసారి చూసుకొని ఆయిల్ యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ హీట్ అయ్యే లోపల మనం సమోసాని ప్రిపేర్ చేసేసుకుందాం. ముందుగా సమోసాని చపాతీలా చేసుకొని ఇలా కట్ చేసుకోండి పిజ్జా స్టైల్లో. ఇలా కట్ చేసుకొని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకుంటామే. ఆ లోపల స్టఫింగ్ అనేది బయటికి రాకుండా మీరు నీట్గా ఫోల్డ్ చేసుకుంటే చాలండి. ఇంకంతే.
ఆలు సమోసా అయితే రెడీ అయిపోతుంది. చూడండి, నేను చూపించిన విధంగా మీరైతే ఫోల్డ్ చేసుకోండి. ఏం లేదు, చపాతీలా చేసేసి మనం ఇప్పుడు ఎలా కట్ చేస్తాం, ఫస్ట్ స్ట్రైట్గా కట్ చేస్తాం, తర్వాత అడ్డంగా కట్ చేస్తాం కదా. ఫస్ట్ పొడుగ్గా కట్ చేసి తర్వాత అడ్డంగా కట్ చేసి దాన్ని పిజ్జా కటింగ్ మనం ఎలా చేస్తామో అలా కట్ చేసేసుకొని ఇలాగా ఫస్ట్ రెండు చివర్లో రెండు ఫోల్డ్ చేసేసుకొని తర్వాత మిడిల్కి ఫోల్డ్ చేసుకొని సైడ్స్ ఎక్కడైనా అడ్జస్ట్ ఉంటే జస్ట్ అలా ప్రెస్ చేసేసుకుంటే స్టఫింగ్ అనేది బయటకు రాకుండా సమోసా షేప్ అనేది వచ్చేస్తుంది. ఇలా నేను 2-3 ట్రై చేస్తే నాకు అలవాటు అయింది, లేదంటే కొంచెం ఆ షేప్ అనేది మిస్ అయింది అనమాట. అయినా పర్వాలేదు, మనకి టేస్ట్ ముఖ్యం కదా. సమోసా షేపు పర్ఫెక్ట్గా రాకపోయినా కొంచెం టేస్ట్ అయితే యాజ్ it is వాళ్ళు ఎలా అయితే చేస్తారో అలాగే వచ్చిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, నిజంగా చెప్తున్నాను. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి. ఇలా మిగతావన్నీ కూడా ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఫోల్డ్ చేసేసుకొని మీకు చూపించాలని ఒక 4 దాకా ఇలా ఫోల్డ్ చేసి చూపిస్తున్నాను చూడండి. అంతే, ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఆలు సమోసా అనేది పెద్ద కష్టమేం కాదు. మీకు ఇప్పుడు నేను చూపిస్తున్నాను, మీకు తెలియాలి అని చెప్పి ఇలా ప్రతిదీ వివరంగా చెప్పబట్టి ఇంత టైం అయితే పడుతుంది. నార్మల్గా మనం ఇలా ఇంగ్రీడియంట్స్ దగ్గర పెట్టేసుకొని చేస్తే మనకి ఎంతో టైం కూడా పట్టదు. ఇదిగోండి, ఇలా మొత్తం నేనైతే ఫోల్డ్ చేసేసుకున్నాను. మనం ఇది ప్రిపేర్ చేసుకునే లోపల ఆయిల్ కూడా మా హీట్ అయిపోయింది. అన్నీ ఒక్కొక్కటిగా దాంట్లో వేసేసుకున్నాను. ఇలా అయితే కొంచెం చిన్న క్లిప్పింగ్ ఆయిల్లో వేసేటప్పుడు క్లిప్పింగ్ మిస్ అయిందండి. ఇదిగోండి ఇలా వేసాను. జస్ట్ ఇప్పుడు వేసింది, మీకు ఫోల్డింగ్ చూపించినవే ఇవి డీప్ ఫ్రై అనమాట. నూనెలో తేలే వరకు మనం గరిటె పెట్టకుండా నూనెలో ఆలు సమోసా తేలిన తర్వాత గరిటె పెట్టి రెండు పక్కల వేయించేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత 90% వేగిన తర్వాత మీకు మిర్చి అంటే ఇష్టం అంటే ఒక 4 అలా మీకు కావాల్సిన మిర్చి వేసేసుకోండి ఆయిల్లోనే. కొంచెం మనకి చెప్పాను కదా బయట తిన్న టేస్ట్ రావాలి, ఆ అపీరెన్స్ రావాలని చెప్పి నేను మిర్చి కూడా వేసాను. అంతే, సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకుంటే హనీ సాస్తో ఎంతో యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ ఆలు సమోసా రెడీ. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.